ప్యాకెట్ ప్యాకెట్పై స్మోకింగ్ ఈజ్ ఇంజూరెన్స్ టు హెల్త్ అని వ్రాస్తే ఏమొస్తుందిరా తొక్క ఎంతమంది ఎంతమంది సిగరెట్లు తాగుతుంటే ఆపగలుగుతారు చెప్పండి మీరు ఆపగలుగుతారా అందుకే సిగరెట్ కంపెనీలను తగలబెట్టాలి అప్పుడైతే కానీ సిగరెట్లు ప్రతి ఒక్కరూ మానేస్తారు ఒక సిగరెట్టు ఒక సిగరెట్ తాగే వ్యక్తి ఎంత లాభం చేస్తున్నాడో తెలుసా తన ఊపిరితిత్తులు పోగొట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఐదు లక్షలు పది లక్షలు డాక్టర్ కట్టమంటున్నాడు చివరకు డబ్బు ఇల్లమ్మి డబ్బు తెచ్చి కట్టినా ప్రాణాలకు గ్యారెంటీ లేదు చచ్చిపోతున్నాడు అందుకే అందుకే ఈ సంక్రాంతికి భోగి మంటల్లో భోగి మంటల్లో సిగరెట్ కంపెనీలను